Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలారు, వడ్డిపల్లి, చింతామణి, పలమనేరు, కలకడ, మదనపల్లి మార్కెట్లో ఈరోజు మనం టమాటా రేట్లు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ వచ్చేసి నాటుకాయలు నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు పదిహేను కేజీల బాక్సు. అలాగే హైబ్రిడ్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫిఫ్టీన్ కేజీ బాక్సు కోలార్ మార్కెట్లో. ఇంక తర్వాత వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Hundred rupees to six hundred rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు వడ్డిపల్లి మార్కెట్లో. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్లో నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. One fifty rupees to six hundred eighty rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఇంకా కలకడ మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఇంకా మదనపల్లి మార్కెట్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈరోజు అయితే ఈ ఏడు మార్కెట్లో అయితే ఈ ధరలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, ఎంత అంచనా ఉండొచ్చు, ఎలా జరగవచ్చు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అలాగే చాలామందికి ఏమంటే మొన్న రెండు రోజులు మూడు రోజుల క్రితం అయితే రేట్లు భారీగా వెళ్ళాయి, మళ్ళీ సడన్గా డౌన్ అయినాయి కదా, ఎందుకు డౌన్ అయ్యాయని అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు. కన్ఫ్యూజన్ ఏమొద్దండి, ఇవే రేట్లు మెయింటైన్ అవుతాయి. ఏమంటే కొంచెం గత మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడటం వల్ల కొంచెం కాయలు ఎక్స్పోర్ట్కి కొంచెం ఇబ్బంది అవుద్ది కదా, అంటే వానలో కలిసిన కాయలు మెత్తగా అవ్వటం, కొంచెం క్వాలిటీ తక్కువ అవ్వటం, దానివల్లే కొంచెం రేట్లు అనేవి తగ్గాయి. దానికి తోడు కొంచెం రే స్టాక్ అనేది కూడా ఇంక్రీజ్ అయింది, దానివల్ల రేట్లు కొంచెం తగ్గాయి. ఈ ఈ రేట్లు అయితే ఉంటాయి, మరీ భారీగా ఆశించొద్దు, నార్మల్ రేట్లు అయితే ఉంటాయి, మరీ భారీ స్థాయిలో అయితే తగ్గవు, నార్మల్గా మెయింటైన్ అవుతాయి. టెన్షన్ ఏం పెట్టుకోవద్దు. జూన్ నెల వరకు, జూలై పదహైదు వరకు అయితే ఎటువంటి టెన్షన్ అయితే పెట్టుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.